నేను కాదు వీరుడు, నేను కాదు సూర్యుడు, మరి ఎవరు నేను? నేను మీ బిగ్ బాస్ వారసుడు. ఫ్రెండ్స్, Bigg boss 8 గురించి అయితే నేను ఒక కవిత్వం రాసుకొచ్చాను. సో అది మీకు వినిపిస్తాను. కవిత్వం బాగుంటే ఈ వీడియోని ఒక లైక్ చేసుకోండి, బాగోపోతే డిస్లైక్ చేసిన పర్లేదు. అలాగే Bigg boss 8 గురించి మీ అభిప్రాయాన్ని ఈ వీడియో కింద అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. మన కింగ్ నాగార్జున వేశాడంటే సూటు, దద్దరిల్లాల్సిందే స్టేటు. త్వరలోనే మొదలవుతుంది Bigg boss 8, మరి చూడాల్సిందే ప్రతిరోజు నైట్. ఎంటర్టైన్మెంట్కు ఉండదు లోటు, అందులో నో డౌట్. బిగ్ బాస్ షో అంటే ఎంతో మందికి ఫేవరెట్, అందుకే ఎప్పటికప్పుడు పెరుగుతూనే ఉంటుంది టీఆర్పీ రేటు. మరి ఎన్ని షోలు వచ్చినా సరే బిగ్ బాస్ షోకి మొదటి స్థానం పర్మనెంట్. బిగ్ బాస్ ఇంట్లో తాగొచ్చు సిగరెట్టు, కొట్టొచ్చు స్టైల్గా అమ్మాయిలకి సైటు, కానీ కడుక్కోవాల్సిందే మరి ఎవడికాడు తిన్న ప్లేటు. చూడండి మరి Bigg boss 8 ప్రతిరోజు నైటు, ఎంచుకోండి ఎవరో మీ ఫేవరెట్, తననే గెలిపించుకోండి వేసి మీ ఓటు. ఫ్రెండ్స్, Bigg boss 8 మీద రాసిన ఈ కవిత మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే Bigg boss 8 గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. మరిన్ని మంచి కవితల గురించి అయితే మన చిల్లర చిన్న ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye friends, have a nice day.